నమస్తే అందరికీ. మా గల్ఫ్ స్టార్ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనతో గల్ఫ్ పర్యటనలో ఉన్న వేములవాడ నియోజకవర్గ MLA మరియు ప్రభుత్వ విప్ శ్రీ adisrinivas గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్, బాగున్నారు సార్? చెప్పండి సార్, అంటే మీరు ఈ మధ్య ఇంతకుముందు వేములవాడలో జరిగిన ఎన్నికల్లో లాస్ట్ ఇయర్ మీరు చాలా టఫ్ ఎన్నికల్లో పోటీ చేసి పెద్ద పెద్ద క్యాండిడేట్లు మీ మీద పోటీ చేసిన విషయం అందరికీ తెలుసు. ఒక పక్క చెల్మెడ లక్ష్మీ నరసింహారావు, ఇంకో పక్క విద్యాసాగర్ గారి కొడుకు వికాసరావు, రెండు పార్టీలు పెద్ద పార్టీలు, ఇద్దరు పెద్ద క్యాండిడేట్ల మీద మీరు పోటీ చేశారు. అంటే మీకు ఎట్లా కాన్ఫిడెంట్ వచ్చింది వాళ్ళ మీద నేను నెగ్గే అవకాశం ఉంది అని చెప్పి?
ప్రతినిత్యం ప్రజల మధ్యలో తిరిగి ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పిన లక్ష్యంతో ముందుకు పోతున్న క్రమంలో ఎన్నికల్లో ప్రజలు మనవాడు, మనందరి మధ్యలో ఉండేవాడు, బీసీ బిడ్డ, ఈసారి గెలిపిద్దామనే ఒక భావనతోని ఈ ఎన్నికలు నన్ను గెలిపించారని చెప్పినటువంటిది ఒక నమ్మకం. అటువైపు మీరు అన్నట్టు పెద్ద పెద్ద పార్టీలు అంటే బహుశా వ్యక్తిగతంగా కావచ్చు, అంటే అటు డబ్బుల వర్షం కురుస్తున్నా నేను 2 మాసాల ముందు నుంచి కూడా చెప్పడం జరిగింది. అటువైపు ధనబలము, ఇటువైపు ప్రజాబలం మధ్యలో పోరు జరగబోతుంది, మీ ఆశీస్సులు మీ బిడ్డకు అందేయని చెప్పని ప్రజలకు చెప్తూ ముందుకు సాగిన క్రమంలో నేను అనుకున్నట్టుగానే ఇరు పార్టీలు అటువైపు ఉన్నవి ప్రజా జీవితంలో కాకుండా కార్పొరేట్ రంగంలో వివిధ వ్యాపారాలలో డబ్బును బాగా సంపాదించినటువంటి వారికి ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళు ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెడుతూ పోతున్నటువంటి పరిస్థితి నేను 2 మాసాల ముందు నుంచి ప్రచారం చేసిన దానికి ప్రజలకు తెలిసిపోయినటువంటి అంశంలో సరే ఇటు మనవాడు ఉన్నాడు కాబట్టి సరే గెలిపిద్దాం అనేటువంటి ఆలోచన. గతంలో 4 సార్లు నాకు ఎన్నికల్లో ఇబ్బంది రెండో స్థానం ఉన్నప్పటికీ ఓడినా మన మధ్యలో ఉండి మన కష్టసుఖాల్లో పాల్పంచుకున్నటువంటి మనవాడినే గెలిపించుకుందామన్న భావన ప్రజలలో స్పష్టంగా కనిపించింది నాకు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనేటువంటి భావన కూడా వచ్చి నాతో సన్నిహితంగా ఉండేటువంటి స్నేహితవర్గం కానీ, ప్రజలకు మీ అందించినటువంటి సౌకర్యాలు కానీ, లేదంటే మౌలిక కల్పన, మౌలిక వసతులు కానీ వాటన్నింటిని కూడా తేడాను స్పష్టంగా చెప్పడంతో కూడా కలిసి వచ్చి ఆ ఎన్నికల్లో నేను గెలుపొందడానికి కారణమైందనేటువంటి భావన. అంటే గత ఎన్నికల్లో ప్రజల పక్షాన నిలబడ్డటువంటి వాడిగా, ప్రజల మధ్యలో ఉన్నటువంటి వాడిగా, కష్ట సుఖాల్లో ప్రజల మధ్య నిలబడ్డటువంటి వాడిగా, ప్రజలు నన్ను ఓన్ చేసుకుంటారు కాబట్టి అటువైపు నుంచి వచ్చేటువంటి వారు ఎవరైనటువంటి ప్రజలకే న్యాయ నిర్ణేతలుగా వదిలేసి ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు ఆశీర్వాదించారు. వేములవాడ నుంచి శాసనసభ్యుడిగా గెలుపొందడం జరిగింది. ఆ తదుపరి telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా యొక్క పనితనాన్ని లేదంటే నా కార్యక్రమాలను లేదా నాపై ఒక నమ్మకంతో ప్రభుత్వ విప్పుగా కూడా వారు నన్ను నియమించడం. ఆ తదుపరి రాష్ట్రంలో కానీ నియోజకవర్గాన్ని ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్య పరిష్కారం చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నా.
మీరు గెలుపొందిన తర్వాత స్పెషల్గా అంటే ఇప్పుడు గెలుపొందిన తర్వాత వెంటనే మీకు పనులు చాలా ఎక్కువైపోయినాయి, మళ్ళీ ఎంపీ ఎలక్షన్ కూడా వచ్చినాయి కదా, దాని తర్వాత మీరు వెంటనే దుబాయ్ రావడానికి కారణం?
ఇంతకుముందు నేను చెప్పినట్టుగా నా వేముల నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా గెలవడానికి సబ్బండ వర్గాలు, అన్ని వర్గాలు ఈరోజు ఆయా అంటే రైతు వర్గము, మహిళా వర్గము, యువత వర్గము, విద్యార్థి వర్గము, మహిళా తల్లులు, ఈ విధంగా గల్ఫ్లో పనిచేస్తూ ఉపాధి నిమిత్తం వెళ్ళినటువంటి వారి యొక్క సహకారం కూడా కీలకంగా అందింది. అంటే ఈసారి కాకపోతే ఇంకెప్పుడు మా బిడ్డ గెలవాలని చెప్పిన తప్పతోటి గల్ఫ్లో ఉన్నటువంటి చాలామంది అంటే ప్రజా సంఘాల్లో రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్నటువంటి మిత్రబృందం కానీ, సామాజిక సేవలు, సాంఘిక సేవలు ఇక్కడ గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడుతున్నటువంటి వారు కానీ, అంటే ఒకరి పేరు తీసి ఒకరి పేరు చెప్పితే చాలామంది మిత్రులు నాకంటూ అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళలో వాళ్ళతో పాటు గల్ఫ్లో కార్మిక రంగంలో అంటే ఇక్కడ సరే కార్మికులుగా ఉన్నారు, గుమస్తాలుగా ఉన్నారు, సూపర్వైజర్లుగా ఉన్నారు, కంపెనీ మేనేజర్లుగా ఉన్నారు, వివిధ రూపాల్లో గల్ఫ్లో పనిచేస్తున్న వారందరూ కూడా ఈ ఎన్నికల్లో నేను గెలవాలని చెప్పని తపన పడుతూ అనేక మంది తమ తమ ఇళ్ళకు ఫోన్ చేసి ఈసారి మన బిడ్డ, మన అన్న సీనన్న అంటే ముద్దుగా నన్ను పిలుచుకునేటువంటి పేరులో గెలవాలి, తప్పనిసరిగా చేతి గుర్తు కోటు సీనన్న గెలిపించాలని చెప్పి అనేటువంటి వారి యొక్క మద్దతు నాకు స్వయంగా నా కళ్ళనే కనిపించింది. గడప గడపకు వెళ్ళినప్పుడు మా అల్లుడు చెప్పిండు బిడ్డ ఈసారి నీకే ఓటేయమని, నా కొడుకు చెప్పిండు బిడ్డ మీకే ఓటేయమని, కొందరి దగ్గరికి వెళ్ళినప్పుడు మా ఆయన కూడా చెప్పిండు మీకే ఓటేయమని. ఈ విధంగా గల్ఫ్ కార్మికుల మద్దతు స్పష్టంగా నాకు కనిపించిన క్రమంలో అక్కడ అన్ని వర్గాల ప్రజలకు నేను ఏదైతే గ్రామాల్లోకి వెళ్ళి ధన్యవాదాలు చెప్పానో ఇక్కడ కూడా రావాలని, ఈ మధ్యలో ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ లేకపోతే బహుశా ఈ పర్యటన 2 మాసాల ముందు రావాల్సి ఉండే. పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలు పూర్తి కాబట్టి మధ్యలో మళ్ళీ రేపు సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయని చెప్పిన ఒక భావన మధ్యలో ఉన్నటువంటి సమయంలో ఇక్కడ మిత్రబృందం మీరు వస్తా అంటారు కదా అని చెప్పినటువంటి చెప్పడం, వారు వెంటనే వీసా పంపంటే ఆ క్రమంలో ప్రత్యేకంగా గల్ఫ్ కార్మికులకు గల్ఫ్లో ఏదైతే మన ప్రాంతం నుంచి ఉపాధి నిమిత్తం వివిధ హోదాల్లో ఉన్నటువంటి వారందరికీ కలిసి ధన్యవాదాలు చెప్పాలని చెప్పని ప్రత్యేకంగా రావాలి జరిగింది. అదే సమయంలో ఇక్కడ కూడా మన కార్మికులకు అండగా ఉంటున్నటువంటి ఈ సామాజిక స్పృహతోటి సాంఘిక సేవ చేసేటువంటి వారికి కూడా స్వయంగా కలిసి ఆయా సంఘాలు కూడా ధన్యవాదాలు చెప్పాలని చెప్పని రావడం జరిగింది. అదే జరిగింది.
రైట్ సార్, అంటే మీరు ఇంతకుముందు కూడా 2 సార్లు దుబాయ్ 1-2 సార్లు వచ్చినట్టున్నారు, అంటే పాతకాలంలో మీ మిత్రులను కలవడానికి మీరు అప్పుడు అధికారంలో లేనప్పుడు, ఇప్పుడు అధికారంలో ఉన్న తర్వాత మీకు బాధ్యతలు పెరిగినాయి కొన్ని. సో ఇప్పుడు మీరు అన్నట్టు కలయిక కోసం వచ్చారు. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వచ్చిన రోజు నుంచి కార్మికులను బేసిక్గా అంటే మిమ్మల్ని పిలిపించిన మిత్రులు అట్లా కాకుండా కార్మికులను కలిసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? వాళ్ళకు వాళ్ళు చెప్పిన ప్రాబ్లమ్స్ ఏమున్నాయి?
నేను వచ్చిన మరో రోజు రెండు కూడా నేను కలుస్తున్నది గల్ఫ్ కార్మిక సంఘాలను కలిసిన, గల్ఫ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులను కలిసిన, వారు స్వతహాగా ప్రతినిత్యం ఎక్కడైతే ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి వారికి ధన్యవాదాలు చెప్పడంతో పాటు వారు చెప్పిన సమస్యలు కూడా అనేక వినడం జరిగింది. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సమస్య, ప్రధానంగా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, లేకపోతే ఇతరత్ర గల్ఫ్లో ఉన్నటువంటి చట్టాల వల్ల కొందరికి తెలిసి కొందరికి తెలియక, లేదంటే కఠినమైనటువంటి చట్టాలను అవగాహన పెంపొందించుకున్న క్రమంలో జరిగిన చిన్న చిన్న అంశాలలో కూడా పడుతున్న ఇబ్బందులు కూడా వాళ్ళు చెప్పింది విని వారికి నా వంతు సహకారము సలహాలు ఇవ్వడంతో పాటు ప్రభుత్వ పరంగా చేసేటువంటి అంశాలు కూడా తీసుకొని ప్రభుత్వం ద్వారా ఆ సమస్య పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఆలోచన పర్యటనలో రావడం జరిగింది. ప్రధానంగా స్కిల్ డెవలప్మెంట్ చాలామంది చెప్పింది ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్లో మన వాళ్ళందరూ కూడా ముందుకు సాగాలంటే ఆ ప్రాంతంలో స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు అమలు చేయమని చెప్పని అది మంచి సూచనగా భావించినాం. వాటిని తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన ఏ ఏ ప్రాంతం నుంచి గల్ఫ్కి వస్తున్నట్టు వారి ప్రాంతాలు గుర్తించి ఆ ప్రాంతంలో మొదటగా నేను వేములవాడ నియోజకవర్గం నుంచే మొదలు పెట్టాలని ఒక ఆలోచన కూడా ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. అధికార యంత్రాంగంతో మాట్లాడి, గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి, అంటే గల్ఫ్లోకి వచ్చేటువంటి వారికి అవేర్నెస్ను కూడా, అంటే నేను అనుకుంటే మన ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు 50% అవేర్నెస్ ఉంది, 50% కొత్తగా వస్తున్న వారికి కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆ ఇబ్బందులు కూడా అధిగమించడానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది ఇక్కడ వారు చెప్పిన సూచనలు. అంటే గల్ఫ్లో ఉన్నటువంటి ఇంతకుముందు చెప్పినట్టుగా గల్ఫ్ కార్మికులకు అండగా ఉంటున్న వారి యొక్క సలహా సూచనతో పాటు కార్మికులు చెప్పింది కూడా సూచన తీసుకొని వారికి అండగా నిలబడడానికి రానున్న రోజుల్లో ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, మీరు చెప్పినట్టు ఇప్పుడు మీరు గల్ఫ్ కార్మికులు నాకు సపోర్ట్ చేసారు కాబట్టి వాళ్ళను కలవడానికి మాత్రమే, అంటే ఈ కాన్సెప్ట్ మీకే వచ్చిందా లేకపోతే ఇక్కడ ఉన్న వ్యక్తులు వాళ్ళ ద్వారా, అంటే మీరు ప్రభుత్వ పరంగా ఇక్కడికి వచ్చారా లేకపోతే పర్సనల్గా మీరు మీకున్న మిత్రుల ద్వారా ఈ వచ్చే ఖర్చులు కానీ ఆ స్కెడ్యూల్స్ కానీ ఇదంతా?
అంటే ఇప్పుడు నేను శాసనసభ్యుడిగా గెలుపొందిన తర్వాత ప్రజలకు ధన్యవాదాలు చెప్పే క్రమంలో నాకు సహకరించే వారందరికీ ధన్యవాదాలు చెప్పాలనే ఆలోచనలో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి గల్ఫ్లో ఉన్నటువంటి దుబాయ్కి రావడం జరిగింది. సరే, రేపు ఇంకేదైనా ఇంకో కంట్రీలో కూడా మన వాళ్ళు ఉన్నట్టు కూడా రేపు కాకపోతే ఇంకొద్ది రోజుల్లో తప్పని వారికి కూడా ధన్యవాదాలు ఇప్పటికే ఫోన్ ద్వారా కూడా చెప్పడం జరుగుతుంది.
సార్, జనరల్గా ఇక్కడ వేరే వేరే స్టేట్ వాళ్ళకి చూసినట్టయితే ఎన్ఆర్ఐ పాలసీ అని, అలాగే లైక్ కేరళ వాళ్ళకి చూస్తే వాళ్ళకి నోర్కా అని ఒక పాలసీ ఉంది, పంజాబీ వాళ్ళకు పాలసీ ఉంది, ఇంకా వేరే తమిళియన్స్ వాళ్ళందరూ కూడా కొంచెం అప్డేటెడ్ ఉంటారు ఇక్కడ పీపుల్. మీరు చూసినట్టు ఇప్పుడు మన telangana, ఉత్తర telangana నుంచి ఎక్కువ మంది లేబర్స్ ఉన్నారు. సో వాళ్ళ గురించి మీరు ఎంబసీ, ఇక్కడ ఇండియన్ ఎంబసీ కౌన్సిలేట్ ఉంటుంది కదా సార్, అక్కడికి మీరు విజిట్ చేసినట్టు నేను చూసిన. సో మీరు వాళ్ళకు ఇచ్చిన అప్లికేషన్స్ ఏంటి, అంటే సమస్యల గురించి ఏం మాట్లాడారు, ఏ ఏ అధికారులతో ఏం మాట్లాడారు, వాళ్ళు ఏం మీకు చెప్పారు, ఇట్లా ఇట్లా వెళ్తే బాగుంటుందని, మీరు ఏం చేయాలనుకుంటారు?
చేస్తూ ఇక్కడ నేను వచ్చినటువంటి క్రమం అక్కడ ఎంబసీ దుబాయ్లో కాన్సులేట్ అధికారిని కౌన్సిలర్ని కలవడం జరిగింది. అదేవిధంగా అబు దుబాయ్లో ఉన్నటువంటి ఎంబసీ కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారిని కూడా కలిసి ప్రధానంగా నా దృష్టిలో ఉన్నాయి ఏదైతే ఒక మూడు రకాలు ఉన్నటువంటి, ఒకటేమో భీమారం మండలం మోత్కులపేటకు సంబంధించినటువంటి మిత్రుడు గణేష్ మరణించినటువంటిది ఇక్కడ ఉన్నటువంటి మీ ద్వారా కూడా సమాచారం నాకు అందింది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పరామర్శించినప్పుడు చెప్పడం, ఆ అంశాన్ని కూడా వారికి చెప్పినప్పుడు వీళ్ళని తొందరగా వారి యొక్క పార్థివ దేహాన్ని భారతదేశానికి పంపించడంతో పాటు వారికి సంబంధించినటువంటి కంపెనీతో లావాదేవీలకు సంబంధించి కూడా చొరవ తీసుకొని వారి కుటుంబాన్ని ఆదుకోవాలి, పేద కుటుంబం ఆదుకోవాలని చెప్పడం. ఎలాగో ప్రమాదవశాత్తు మరణించినప్పుడు మేము కూడా telangana కు వెళ్ళగానే అక్కడ ప్రభుత్వం ద్వారా కూడా వారి కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మరో ఇద్దరు, ఒక అతను గత 2015 నుంచి ఆచూకీ లేదు, నిమ్మపల్లి గ్రామానికి సంబంధించినటువంటి మిత్రుడు అనేటువంటి ఆ అంశాన్ని కూడా, అదేవిధంగా ఓ మిత్రుడు జైల్లో ఉన్నాడు చింతకుంటకు సంబంధించి, నిమ్మపల్లికి సంబంధించి ఆ అంశాలు కూడా వారికి చెప్పడం, వారు దానికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారానికి సంబంధిత అధికార యంత్రాంగానికి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు చెప్తామని చెప్పని వారు విచారణ చేసి మళ్ళీ వివరాలు మాకు చెప్తామని చెప్పడం జరిగింది. అంటే ప్రధానంగా ఎక్కడ ఎవరు ఇబ్బంది ఉన్నారో వారి ఇబ్బందులో పాలు పంచుకోవాలని చెప్పి ఒక తపనతోటి ఇక్కడ దాకా వచ్చినాం కాబట్టి ధన్యవాదాలు చెప్పే వెళ్ళడం అనేది కాకుండా ఇక్కడ రాగానే వచ్చిన సమస్యలు మా దృష్టిలో సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పని కూడా సంబంధిత ఎంఎస్లు అధికారుల దృష్టికి తీసుకోవడం, అధికారులు కూడా మరి మేము చెప్పడం అంటే రాబో రోజులు కూడా భవిష్యత్తులో కూడా మీరు మా ప్రాంతంలో ఉన్న వారికి మేలైనటువంటి సహకారం అందించాలని చెప్పని కూడా కోరి రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి అంటే ఆ భగవంతుడిని నేను అనేక సందర్భాలు కూడా చెప్పిన ప్రార్థిస్తాను, ఎవరైనా బాగుండాలని కోరుకుంటాం. ఈరోజు ఉపాధి నిమిత్తం ఇతర దేశాలకు వెళ్ళేవారు యోగక్షేమాలతో తిరిగి రావాలని భగవంతుని ప్రార్థిస్తాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలాంటివి ఏమైనా ఇబ్బందులు తలెత్తి ఆటంకాలు వచ్చి, లేదు మనిషికి ఏదైనా ప్రమాదం జరిగి, లేకపోతే మనిషి అకారమరణం చెందితే మాత్రం తప్పనిసరి వాళ్ళకి అండగా నిలబడడం కోసం వ్యక్తిగా నా యొక్క వ్యక్తిత్వం వ్యక్తిగా అండగా నిలబడతా, ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వ పక్షాన్ని కూడా అలాంటి వారికి అండగా నిలబడతాం. భవిష్యత్తులో అలాంటి సమస్యలు రాకుండానే చూద్దాం. ఒకవేళ వచ్చినా ఆ సమస్యలు ఆ కుటుంబానికి బాసటగా నిలబడడానికి, ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడానికి మేము ప్రభుత్వం నిలబడుతుందని చెప్పి సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
రైట్ సార్, అంటే మీరు వచ్చినప్పటి నుంచి మేము కూడా సోషల్ మీడియాలో చూస్తున్నాం. మీరు వెళ్ళిన కాడికి ప్రతి ఏరియాలో మా కార్మికులు ఉంటారు, అక్కడ మాకు చెప్తా ఉంటారు. మేము కూడా కొన్నిట్లో పాల్గొన్నాం. మీరు చెప్పినట్టు కౌన్సిలేట్ కూడా వచ్చినాం. అక్కడ రాజశ్రీనివాస్ అన్న గారు కూడా మనకు సపోర్ట్ చేశారు. ఆ విషయం అంతా బాగానే ఉంది. సో మీరు ఇక్కడున్న క్రమంలో ఇంటి దగ్గర ఉన్న మీ ప్రతిపక్షాలు ఇప్పుడు వడ్ల సమస్య ఉండగా MLA గారు పోయి విదేశాల్లో పర్యటనలు చేస్తున్నారని అక్కడి నుంచి కొన్ని రూమర్స్ కానీ వాళ్ళ క్వశ్చన్స్ కానీ మిమ్మల్ని, దానికి మీరు ఇచ్చే సమాధానం వాళ్ళకు?
బహుశా వాళ్ళకి తెలుసు, బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళ బహుశా ఆత్మ కూడా తప్పు ఇది నువ్వు మాట్లాడితే అని చెప్పుంటుంది. కానీ వాళ్ళు మాట్లాడేవారు ఒత్తిడి మేరకు మాట్లాడి అనిపిస్తుంది. నేను దుబాయ్కి వచ్చినటువంటిది ఇక్కడ నా పర్యటనలో ఎక్కడ కూడా నాకున్నటువంటి సమయాన్ని వృధా చేయాలి. దుబాయ్కి వచ్చిన మరుక్షణం నేను నా కోసం అండగా నిలబడినటువంటి కార్మిక వర్గానికి, సహచర మిత్రులకు, సహచర సోదరులకు, వివిధ హోదాలో పనిచేస్తున్న వారిని కలిసి వారికి ధన్యవాదాలు చెప్పడానికి కోసం నా సమయంతో పోయింది తప్ప ఎక్కడ కూడా నా వ్యక్తిగతంగా పర్యటన కోసం నేను ఎక్కడ కూడా ఉపయోగించలేను. ఇక్కడ దుబాయ్లో పనిచేస్తున్నటువంటి సంఘ సేవకులు కలవడానికి కోసం తపన పడ్డాం. అంటే ఇదొక రకంగా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయాలని చెప్పని మేము ఏదైతే ప్రజలకు బాస చేసి వచ్చినామో అందులో గల్ఫ్ కార్మికులకు సంబంధించినటువంటి సమస్యను మేము ఇక్కడ అమలు చేస్తున్నాం. వారి యొక్క సమస్యలు విని అవగాహన తీసుకున్న సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇది కూడా ప్రజల పని అని భావిస్తున్నాం తప్ప వాళ్ళలాగా అంటే ఇక్కడుండి కూడా నాకు బాగా గుర్తాను, మీరు కూడా స్వయంగా చూస్తున్నారు. నా ఫోన్ ఇప్పుడు వాళ్ళకు సరే నేను నాకు నేనుగా సమాధానం ప్రజలు చెప్తారు. ఎక్కడ కూడా నా ఫోన్లో ప్రతినిత్యం ఇండియాకు, అందులోనూ telangana, అందులో ప్రధానంగా వేముల నియోజకవర్గంలో అధికారులకి ఎంతమంది అధికారులకు ఎన్ని నిమిషాలు ఎన్ని గంటలు ఫోన్లో మాట్లాడితే ఒక రికార్డ్ అయితే ఉంటుంది. ఎక్కడున్నా ఏ రైతు ఏ ఏ కళ్ళం దగ్గర ఇబ్బంది ఉందంటే ఆ కళ్ళానికి వెంటనే ఆ సమస్య పరిష్కారం చేసే విధంగా అటెండ్ అయినాం. రైతులు తెలుసు, రైతుల ఆత్మ కూడా తెలుసు. ఈరోజు సరే ప్రతినిత్యం ప్రజలు ఉన్నటువంటి మా ఆదిశీనన్న గల్ఫ్లో కూడా ప్రజల మధ్యలో ఉంటుండు, గల్ఫ్లో కూడా ప్రజల సమస్యలు వింటున్నాడు. ఆ ప్రజల సమస్యలు పరిష్కారం చేసడం కోసం ఆయన ఒక నిత్య శ్రామికులాగా పనిచేస్తున్న చెప్పిన భావన నా ప్రేమగా నాతో చూసేటువంటి ప్రజల దగ్గర ఉంది. సరే వాళ్ళు ఎట్లాగూ ఇప్పుడు నా ప్రతి సందర్భంలో ప్రత్యర్థులను విమర్శిస్తుంటారు. వాళ్ళు నన్ను విమర్శించకపోతే వాళ్ళ అసలు ఆలోచన లేదు వాళ్ళకి. ఇక నన్ను అనేక వ్యక్తిగతంగా విమర్శలు చేసారు, ప్రజలు మొన్నటి గమనించారు. రాబో రోజుల్లో వాళ్ళకి అసలు ప్రజలలో నేను అనుకుంటా ప్లేస్ ఉంటుందని చెప్పి నేను అనుకోవడం లేదు. సార్ అది నేను పెద్దగా పట్టించుకోవట్లేదు. నా ఆత్మకు తెలుసు నేను తృప్తిగా పనిచేస్తున్న ప్రజల కోసం, రైతుల కోసం. కాబట్టి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఎక్కడా వేగం తగ్గలే. దానికి ఇప్పుడే నేను నిదర్శనం చెప్పిన. గత ప్రభుత్వం మీ ఆయాంలో మీ నిర్లక్ష్యం వల్ల, రైతులపై మీరు గారుస్తున్న మొసలి కన్నీరు వల్ల గత సంవత్సరం మీరు కొనుగోలు చేసింది మే 21 1,23,000 మెట్రిక్ టన్నులు అయితే ముందు చూపుతో రైతుల పక్షాన రైతుల పక్షపాతిగా మేము కొనుగోలు చేసింది ఇప్పటివరకు 2,24,000 మెట్రిక్ టన్నులు. అంటే 1 లక్ష మెట్రిక్ టన్నులు అదనంగా కొనుగోలు చేసినాం. మిగతాది కూడా కొనుగోలు చేస్తున్నాం, తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తున్నాం. మిల్లర్లకు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నాం. మిల్లర్లలో జాగా సరిపోతుందంటే పెద్దూరు దగ్గర మార్కెట్ కమిటీలలో ఇతర షెడ్లలో కూడా దించుకునేటువంటి ఏర్పాటు చేయడం. ఇక్కడ ఉండి రైతు ద్వారా నాకు సమాచారం రాగానే, మీరు కూడా ఉన్నారు నా పక్కన అనేక సందర్భాల్లో, నేను వెంట వెంట గౌరవ కలెక్టర్ గారికి, డిఎస్ఓ గారికి, డిఎం మార్కెటింగ్ గారికి, కమిషనర్ పౌర సరఫరాల శాఖ గారికి, గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యను చెప్తూ వెంటనే ఆయా వడ్ల కొనుగోలు కేంద్రాలు ఉన్నటువంటి సమస్య పరిష్కారం చేసినాం. అంటే మా కమిట్మెంట్, మేము నియోజకవర్గంలో ఉన్నా telangana లో ఉన్నా గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడడానికి, గల్ఫ్ కార్మికులకు ధన్యవాదాలు చెప్పడానికి దుబాయ్ దేశం వచ్చినప్పుడు కూడా మనిషిని ఇక్కడ ఉన్నా కావచ్చు, కానీ మనసు మాత్రం అక్కడే ఉండి అక్కడ ఉన్నటువంటి సమస్య పరిష్కారం కోసం చేసినటువంటి ప్రయత్నం, అక్కడ ఏ ఏ కళ్ళాల్లో ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది అధిగమించిన రైతులు తెలుసు, పాపం వీళ్ళకేం తెలుసు. పట్టణాల్లో ఉండి ఏదో పని మీద వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు మా వెంకట్రావుపేటలో రాజాబాయి అనే తల్లి మృతి చెందిందంటే బాధ మనసు కలిసివేసింది. వెంటనే అధికార యంత్రాంగంతో మాట్లాడినాం, తాత్కాలిక సాయం వెంటనే అందివ్వాలన్నాం, సంబంధిత ఆసుపత్రి డాక్టర్లతో మాట్లాడినాం, వారికి మెరుగైన వైద్యం ఇవ్వాలన్నాం ప్రభుత్వ పక్షాన. ఈ రోజు కూడా ఒక ఫోన్ వచ్చింది, వారికి అటెండ్ అవుతా ఉన్నాం. అదేవిధంగా మోత్కురావుపేటలో చనిపోయినటువంటి ఆ కుటుంబానికి సంబంధించినటువంటి డెడ్ బాడీని వెంటనే పంపించాలని చెప్పని మేము సంబంధిత క్యాంపుకు వెళ్ళినాం, సంబంధిత పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినాం, సంబంధిత దుబాయ్లో కాన్సులేట్ని కలిసినాం, అబుదుబాయ్లో ఉన్నటువంటి ఎంబసీ వారిని కలిసినాం. అంటే ప్రజల సమస్యల పరిష్కారం ఈ పర్యటనలో మేము చేస్తున్నటువంటిది ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తున్న వాళ్ళే చూసి మాట్లాడాలి ప్రతిపక్షాలు. కానీ వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడి వాళ్ళే ప్రజలలో పరిచయం అయిపోతారు తప్ప, వాళ్ళే ప్రజలలో మైనస్ అవుతారు తప్ప, ప్రజలు ఇచ్చిన బాధ్యతను మరింత గౌరవంగా వారికి పనిచేయాలని చెప్పిన ఆలోచనతోనే ముందుకు పోతున్నాం అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
బేసిక్గా చూసుకున్నట్టయితే మన telangana రాష్ట్రం సాధించుకున్న తర్వాత నుంచి కూడా ఇప్పటి వరకు ఎన్నో గల్ఫ్ సంఘాలు ఇక్కడ ఫైట్ చేస్తున్నాయి. 2014 నుంచి మొదలుకొని ఇప్పటి వరకు ఫైట్ చేసినాం. 2 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఉంది, ఏదీ చేయలేకపోయింది. దీంట్లో చాలా వరకు సంఘాలు మీరు వచ్చిన అందరినీ చూస్తుంటారు కదా, అక్కడ జేఏసీ అని, జీడబ్ల్యూఏసీ అని చెప్పి ఇంకా కొన్ని సంఘాలు, రకరకాల గల్ఫ్ సంఘాలు వాళ్ళ వాళ్ళ ఎజెండా ఉంది. అంటే దీంట్లో కూడా కొంతమంది మాకు గల్ఫ్ బోర్డు కావాలని, కొంతమంది మొదటి నుంచి ఎన్ఆర్ఐ పాలసీ కావాలని, ఈ తేడాలు అక్కడ మీకున్నాయి. సో మీరు వాళ్ళు వచ్చి వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదికను చూసి పరిశీలించి మీరు దగ్గరగా చూసి, ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పినట్టు 2 ఫ్యామిలీలకు మీరు 5 లక్షలు 5 లక్షలు ఎక్స్గ్రేసియా ఇచ్చారు. అది ఎన్ఆర్ఐ పాలసీలో ఒక అంశం, మెయిన్ అంశం. సో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు దాన్ని పరిశీలన చేసి ఎలాంటి పాలసీ ఇవ్వాలనుకుంటున్నారా, ఓవరాల్గా గల్ఫ్కి ఎలాంటి హెల్ప్ చేయాలనుకుంటున్నారా, అది ఒకసారి చిన్న షార్ట్.
గల్ఫ్ కార్మికులకు ప్రపంచంలో telangana నుండి అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా telangana నుండి వెళ్ళినట్టు వారు గల్ఫ్లో మనకు గల్ఫ్ బోర్డు అనుకుంటున్నాం, ఎన్ఆర్ఈ పాలసీ అంటున్నాం.
అంటే ఎన్ఆర్ఐ అంటే మొత్తం ప్రపంచంలో telangana వ్యాప్తంగా వెళ్ళిన వారికి ఏ కష్టం వచ్చినా కూడా కావాలని మీరే మీ సంఘాల వారిగా కొందరు ఈ విధంగా, కొందరు ఆ విధంగాని. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తప్పనిసరిగా telangana నుంచి ఇతర దేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళు, నాకు తెలిసిన వారికి ఎక్కువగా గల్ఫ్లో ఉన్నటువంటి వారికి కష్టాలు బాగున్నాయని చెప్పిన మాటతో పాటు ఎన్ఆర్ఐ పాలసీలో కూడా ఏ విధంగా వారికి అండగా నిలబడాలని చెప్పని ఒక ముసాయిదాను రూపొందిస్తున్నారు. ఇప్పటికే మీ ద్వారా ఏర్పాటు చేసిన సమావేశం చెప్పడం కానీ, వారు కూడా అనేక సందర్భాల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినప్పుడు గల్ఫ్ కార్మికుల పక్షాన వచ్చినటువంటి ప్రశ్నకి కానీ, ప్రపంచ నలుమూల నుండి telangana వాసుల కష్టాల గురించి వచ్చినప్పుడు కానీ వారు క్లియర్గా చెప్పడం జరిగింది. మీ కమిట్మెంట్తోనో తప్పదు. దాని నిదర్శనం మీరే అంటున్నారు. ఇక్కడ ఇద్దరు మరణిస్తే వారికి అకాలంగా మరణం చేసేందుకు వారికి 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగిందని. మిగతాది కూడా తప్పనిసరిగా చక్కటి పాలసీ వస్తుందని చెప్పిన భావన వ్యక్తం చేస్తున్నా. మీరు అన్నట్టుగా చాలామంది మీ గల్ఫ్లో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు పరిచయమైనటువంటి వాళ్ళందరూ కూడా చెప్పినటువంటిది కూడా నేను నోట్ చేసుకున్నాను. ఇదంతా కూడా ఈరోజు కూడా షార్జా వెళ్ళినప్పుడు కూడా కొంతమంది మిత్రులు ఒక వినతి పత్రం ఇవ్వడం, మీరు కూడా ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం, లేదంటే దుబాయ్ వెళ్ళినప్పుడు రాజా శ్రీనివాసరావు గారు, మల్లేష్ మీరు కానీ, రవిగా కానీ, వంశీగా కానీ, ఈరోజు అక్కడ కిరణ్ ఆధ్వర్యంలో కలిసిండ్రు. ఇవాళ అదేవిధంగా శ్రీనివాసరావు గారు కూడా ఏదో ఫోన్ చేసి కలుద్దామన్నారు. నిన్నటి అనిల్, చాలామంది ఈ విధంగా అంటే అనేక మంది పేర్లు, ఒకరి పేర్లు చెప్పి ఒకరి పేర్లు చెప్పకపోతే బాధపడకుండా ఎవరైతే మీరు చెప్తున్నవన్నీ కూడా మేము విన్న వాళ్ళంగా వీటన్ని ఒక ముసాయిదా రూపంలో కూడా నా వైపు నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి వీలైనంత తొందరలో మనం మేనిఫెస్టో ఇచ్చిన విధంగా అది ఎన్ఆర్ఐ పాలసీ రూపంలో, గల్ఫ్ బోర్డు రూపంలో మొత్తానికి telangana నుంచి బయటకు వెళ్ళినటువంటి వారికి ఎక్కడికి ఎవరి కష్టం వచ్చినా మన ప్రభుత్వ పక్షాన్ని అండగా నిలబడేటువంటి కార్యక్రమాన్ని వీళ్ళని తొందరగా అమలు చేయమని చెప్పని తప్పనిసరి వారి దృష్టికి తీసుకొని పోతా. నాకైతే నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, వీలైనంత తొందరలో ఆ కార్యక్రమం అమలవుతుందని చెప్పని భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ ఉన్నా.
మీరు ఇప్పుడు గల్ఫ్ కార్మికుల కోసం పట్టించుకుంటున్న తీరును చూస్తే మీరు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా అసలు 5 లక్షలు కాదు కదా, 1 లక్ష రూపాయలు కూడా ఎవరికి 5 లక్షలు ఎవరికి ఇవ్వలేదు. మీరు వచ్చిన తర్వాత మీరు పర్సనల్గా సీఎం సార్కి దాని గురించి చెప్పి ఇచ్చారు కదా. సో ఈ పాలసీ కాకుండా ఇక్కడికి వచ్చి ఎక్కువ శాతం చాలామంది మోసపోతున్నారు. అంటే తెలక అవగాహన లేక, మీరు ఇంతకుముందు అవేర్నెస్ అని అన్నారు కదా, దానికి సంబంధించి మీ మాటగా మన telangana బిడ్డలకి ఇవ్వాల్సిన జాగ్రత్తలు, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది మీ మాటగా చెప్పండి సార్.
అంటే ఇప్పుడు ఈసారి నేను దుబాయ్ పర్యటనలో వచ్చినప్పుడు ప్రధానంగా గల్ఫ్ ఏజెంట్ ద్వారా జరుగుతున్నటువంటి మోసాల వల్ల కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి ఇది వారు చెప్పినటువంటిది వినడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ లేక కూడా ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడుతున్నటువంటి అంశాన్ని కూడా గమనించడం జరిగింది. మన వాళ్ళు వీలైనంత ఎక్కువగా లబ్ధి పొందడానికి ఎవరైతే సూచనలు సలహాలు ఇచ్చారో వాటన్నింటిని కూడా పాటించేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయడానికి సరే నా వెంట నన్ను ఆహ్వానించినటువంటి మీ అందరితో పాటు నా యువకులు కూడా కార్మికులలో కలిసినప్పుడు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు అంతర్లీనంగా వాళ్ళు పడుతున్న బాధను కూడా నాకు చెప్పడం. నేను కూడా గతంలో 99లో వచ్చినప్పుడు సోనాపూర్ క్యాంపులకు వెళ్ళినప్పుడు ఆ జీవన శైలి, కార్మికుడి యొక్క బాధ, జీవన శైలి చూసి బాధపడ్డ సందర్భం ఎప్పుడు అంటే అప్పటికి ఇప్పటికి కాస్త తేడున్నా కష్టాలు మాత్రం అదే విధంగా ఉన్నాయి. క్యాంపులు కూడా చూడడం జరిగింది. కార్మికులు పడుతున్నట్టే ఇద్దరు ఉండే గదిలో నలుగురు ఉండడం, నలుగురు ఉండే గదిలో 8 మంది ఉండడం, అంటే షేర్ చేసుకోవడం, వచ్చేటువంటి చాలీ చాలని జీతాన్ని తక్కువ మొత్తంలో ఖర్చు చేస్తూ ఎక్కువ మొత్తంలో ఇంటికాడ పడుతున్నటువంటి ఇబ్బందులు అధిగమించడానికి తమ పిల్లల చదువు కొరకు, లేదంటే ఇంటికాడ ఇంటి నిర్మాణం చేసుకోవాలని చెప్పని, లేదంటే తల్లిదండ్రులు, భార్య, పిల్లలకి ఏదైనా అనారోగ్య పరిస్థితి వస్తే వారికి డబ్బులు పంపించాలని చెప్పని తపనతో పడుతున్నటువంటి బాధను స్వయంగా చూసిన వాళ్ళంగా గల్ఫ్ కార్మికులకు సంబంధించి విద్యలో అవకాశము, లేదంటే ఇప్పటికే మేము ఆరోగ్యశ్రీలో పేదవాళ్ళకు ఉచితంగా ఇస్తున్నాం. అలాంటివి ఇంకా గల్ఫ్లో ఉన్నటువంటి వారి కోసం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు కూడా అమలు చేయడానికి కోసం ఒక రూపకల్పన చేయాలని చెప్పిన ఆలోచన ఉంది. ఆ విధంగా అంటే గల్ఫ్లో కష్టపడుతున్నటువంటి వారికి అండగా మాత్రం నేను ఒకటి చెప్పగలుగుతున్నా, ఈ రేవంత్ రెడ్డి గారు సర్కార్, ముఖ్యమంత్రి గారు, గౌరవ కాంగ్రెస్ పార్టీ సర్కార్ తప్పనిసరిగా అండగా నిలబడుతుంది. మెరుగైనటువంటి సహకారాలు అందించడానికి కోసం పాజిటివ్తో ఈ ప్రభుత్వం అండగా నిలబడడానికి కోసం ప్రయత్నం చేస్తున్న మాట ఈ సందర్భంగా నేను చెప్తూ, ఈ పర్యటనలో నేను రాగానే ప్రేమతో ఆహ్వానించినటువంటి మిత్రబృందం, ఇప్పుడు పేరు సరే సామాజిక సేవలు ఉన్నవారు ఒక 4 పేర్లు 5 పేర్లు చెప్పగలిగిన, నాతో నా సొంత గ్రామంతో పాటు నా సొంత మండలం వేరే నియోజకవర్గంతో పాటు telangana వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది మిత్రులు స్వయంగా వచ్చి నన్ను స్వాగతించిన తీరు, ఆ తర్వాత నేను కార్మికులకు అండగా నిలబడే క్రమంలో కార్మికులకు ధన్యవాదాలు చెప్పడానికి వెళ్ళే క్రమంలో కూడా నా తోడుండి, సరే అది పారిశ్రామిక రంగంలో ఉన్నతులుగా ఎదిగినటువంటి వాళ్ళు కానీ, కార్మికులుగా కష్టాలు పడుతున్నటువంటి వాళ్ళు కానీ, అంటే ఎదు నుంచి మీది వర్గానికి నేను నా మనసులో అందరూ సమానంగానే భావిస్తాను. జనరల్గా ముందుగా నేను బహుశా మీరు చూసి రావచ్చు, నేను రాగానే వెళ్ళింది కార్మిక క్షేత్రంలోకి, కార్మికులు పడుతున్నటువంటి కష్టాలు స్వయంగా చూడాలని చెప్పి వారికి ధన్యవాదాలు చెప్పాలని చెప్పని వెళ్ళిన కాబట్టి నాకు ఆత్మ సంతృప్తినిచ్చింది. నాకు ఎన్నికల్లో గెలుపొందడానికి సహకరించిన మిత్ర బృందానికి ధన్యవాదాలు చెప్పినప్పుడు వారు చూపినట్టు ప్రేమ, ఆప్యాయత, అనురాగం, వారు నన్ను ఆలింగనం చేసుకున్న తీరు, ఆలింగనం చేసుకున్న తర్వాత కాసేపు విడవకుండా పట్టుకున్న తీరు, వారు నా శరీర భాగాలపైన వారి యొక్క వెన్ను తట్టి వారు ప్రోత్సహించిన తీరు చూస్తుంటే తప్పనిసరిగా అంటే ప్రజలు ఎప్పటికైనా మంచి మంచే, ప్రజల మధ్యలో ఈనాటికి నా బిడ్డకు కష్టం తీరిందనేటువంటి భావన ఒకరి దానిలో కనిపించింది. లేదు ఒకరి దానిలో అయితే మా వాడు ఉన్నత స్థితికి ఎదిగింది, నాకు ఏ ఇబ్బంది లేదనేటువంటి భావన కొందరిలో కనిపించింది. అంటే ఒకరికి కన్నుల ద్వారా సమాధానం, ఒకరికి బాడీ టచింగ్ ద్వారా సమాధానాలు రకరకాల అంటే మనం మానవ జీవితంలో చూస్తుంటాం. కొన్ని కొన్ని ఓదార్పులు, కొన్ని కొన్ని ఆనంద మధురానుభూతులు ఏవైతే ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంటే అలాంటివన్నీ కూడా ఈ పర్యటనలో కనిపించినాయి. వాటన్నింటినీ కూడా నేను గుండెల్లో దాచుకుంటా, తప్పనిసరిగా సందర్భాన్ని బట్టి వారికి తగు సహకారాన్ని అందిస్తూ ముందుకు సాగుతానని సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి దుబాయ్ పర్యటనకు వచ్చిన క్రమంలో నేను నా గత ఎన్నికల్లో ఎవరైతే నాకు అండగా నిలబడి నా గెలుపు కాంక్షించారో వాళ్ళందరికీ మరోసారి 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 హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ ఇంటర్వ్యూ సందర్భంగా. అదేవిధంగా భవిష్యత్తులో గల్ఫ్లో ఉన్నటువంటి లేదా ప్రపంచం నలుమూలలో ఎక్కడా ఉన్నా telangana సంబంధించిన వారికి ఏ ఇబ్బంది వచ్చిందని తెలిసినా తప్పనిసరిగా వారికి అండగా నిలబడడం కోసం ప్రయత్నం చేస్తానని చెప్పి నా దృష్టికి రాగానే లేదా నాకు ఎవరైనా తెలపగానే తప్పనిసరిగా నా దగ్గర కూడా ఆల్రెడీ గల్ఫ్కి సంబంధించినటువంటి అంశంలో, ఆసుపత్రికి సంబంధించిన అంశంలో ఎమర్జెన్సీ నీటి కింద ప్రత్యేకమైనటువంటి ఒక ప్రణాళికతోని ఒకరిద్దరిని కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికి అట్లా మా ప్రాంతంలో వారికి తెలుసు, ఈ సమస్య వచ్చిందనగానే ఒకరిద్దరిని అటెండ్ చేసే విధంగా నా మిత్ర బృందాన్ని పెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా మెరుగైన రీతిలో సేవను చేసే క్రమంలో ముందుకు సాగుతాం, అందరికీ అండగా నిలబడతామని చెప్పి సందర్భంగా ఈ ఇంటర్వ్యూ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
చాలా ధన్యవాదాలు సార్. అంటే మేము అడగగానే మాకు సమయం ఇచ్చి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మా గల్ఫ్ స్టార్ యూట్యూబ్ ఛానల్ తరఫున మీకు ధన్యవాదాలు. మీరు చెప్పిన అన్ని విషయాల్లో చాలా వరకు హానెస్ట్ కనబడ్డది నాకైతే. అంటే మీరు నిజంగానే మేము చూస్తున్న సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు వచ్చిన వారం రోజులలో మీరు క్యాంప్స్ తిరిగిరు, ఎంబసీ అటు వెళ్ళేటప్పుడు నేను కూడా మీతో వచ్చిన మనకు రాజేశ్వర సైట్లో అన్న కానీ ఇంకా పెద్దలందరూ సహాయపడ్డారు. ఇంతకుముందు మీరు చెప్పినట్టు అన్ని వర్గాలు ఇక్కడ అంత మీ మిత్రులు కూడా తోట రామ్ కుమార్ గారు కానీ, సత్యం గారు కానీ, ఇంకా మనోజ్ గారు, ఇక్కడ వాళ్ళంతా ఇండివిజువల్ సార్. వాళ్ళందరూ ఎవరు వస్తే వాళ్ళని స్వాగతిస్తారు. వాళ్ళ ఆశ కూడా గల్ఫ్ కోసం ఏదైనా ఒకటి చేయండి. మీకు ఆ రోజు కూడా ఇక్కడ వాళ్ళు అన్నారు అందరూ ఏదో ఒకటి చేయండి అన్న మీరు కూడా అని చెప్పి. సో మీ ద్వారా ఏదన్నా ఒకటి మా గల్ఫ్ కార్మికులకు ఖచ్చితంగా ఒక policy or board whatever it is ex gratia అనేది దొరికి గల్ఫ్లో చనిపోయిన వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you so much అందరికీ. Please subscribe our channel for more videos. Thank you so much.